కాకినాడ కలెక్టర్ కార్యాలయంలో రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ అధ్యక్షతన జరిగిన జిల్లా అధికారుల సమీక్ష సమావేశంలో శాసనసభ్యురాలు వరపుల సత్యప్రభ రాజా వివిధ శాఖల అధికారులతో సమావేశం నిర్వహించారు. పారదర్శకతతో కూడిన సేవలు, ప్రజా సమస్యల పరిష్కారం వంటి నిర్దిష్ట లక్ష్యాలపై సమీక్ష నిర్వహించారు.
మా ఏరియాలో ఎక్కువ ప్రాజెక్టులు సంబంధించి సాగునీరు రైతులు దాని మీద ఆధారపడి ఉంటారు. చంద్రబాబు సాగర్, సుబ్బారెడ్డి సాగర్ మా ఏరియాలో ఉంది. అవి గత గవర్నమెంట్లో అసలు దానికి మెయింటెనెన్స్ లేక రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. వాటి నుంచి కాలువలు, స్లూయిజ్లు ఏర్పాటు చేస్తే రైతులకి చాలా ఉపయోగపడుతుందని నా చిన్న సబ్మిషన్.
అంటే ఈ మీటింగ్కి కానీ ఎస్సీ ఇరిగేషన్ గారికి ఆల్రెడీ ముఖ్యమంత్రి గారి ఆదేశాలు వెళ్ళినాయి. ఎమర్జెన్సీ వర్క్స్ టేకప్ చేయమని చెప్పారు ఓఎండ్ఎం కింద. ఒకసారి మీరు వాళ్ళని సంప్రదించి ఇమీడియట్గా చెక్ చేసుకోండి. కాలువల మరమ్మతులు, అదేవిధంగా పూడిక తీయడం అనేది ఒక ప్రయారిటీ తీసుకుని చేయమని ప్రభుత్వం నుంచి ఆదేశాలు వెళ్ళడం జరిగింది. ఒకసారి మేము చెక్ చేసుకున్నాం ఇరిగేషన్ శాఖ.
ప్రైస్ మన ప్రొక్యూర్మెంట్ సంబంధించి కూడా ఉన్నారు sir. Sir, to just give a brief, Kakinada, as you know, is one of those prominent districts where we have both procurement and one of the most densest populations, and we have largest number of ration cards also, one of the highest in the districts in the state. So considering that, civil supplies becomes one large part of administration activity that we do every